చిత్తూరు జిల్లా కుప్పం శ్రీకృష్ణదేవరాయల 555వ జయంతిని పురస్కరించుకుని కుప్పం పట్టణంలో బలిజ కుల నాయకులు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గోపీనాథ్ ఆధ్వర్యంలో బలిజ కులస్తులు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip MLC Kancharla Srikanth, APSRTC vice chairman Muniratnam, PKM కూడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు, మాజీ market committee chairman Satyendra Sekhar Manju పాల్గొన్నారు. కుప్పం చెరువు కట్ట వద్ద నుండి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణానికి చేరుకున్నారు. శ్రీకృష్ణ దేవరాయల వారి జయంతి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. నియోజకవర్గం నుండి భారీగా బలిజ కులస్తులు ఈ కార్యక్రమానికి రావడంతో పట్టణంలో సందడి వాతావరణం నెలకొనింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయలు వారు పరిపాలించిన రాయలసీమ రత్నాల సీమగా ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నారని ఆయన చేసిన సేవల గురించి కొనియాడారు.
అది కుప్పం నియోజకవర్గంలో దాదాపు 1000 మందికి కార్పొరేషన్ లోన్లు ఇచ్చామంటే అది చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఇవ్వగలిగాం. అది కుప్పం నియోజకవర్గంలో ఇచ్చాం. అది గత 14-15 సంవత్సరంలో. అలాగే ఈ కార్యక్రమానికి రెస్కో చైర్మన్ ప్రతాప్ గారు విచ్చేస్తున్నారు. వారికి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటున్నా.
ఇక్కడ మేము కోరుతా ఉండేది ఒకటే, కుప్పం టౌన్ లో ఎక్కడైనా మంచి స్థలం చూపెట్టి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని పెట్టాలి. మాకు చంద్రబాబు నాయుడు గారు 5% రిజర్వేషన్ కల్పించిన దేవుడు ఆయన, కానీ అనివార్య కారణాల వల్ల అది ఆగిపోయింది. దాన్ని మళ్ళా అమలు పరిచే విధంగా చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. మరి కమ్యూనిటీ భవనానికి ఆగిపోయింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 1 కోటి రూపాయలు ఇస్తే అది ఏమైందో తెలీదు. కాబట్టి దయచేసి మళ్ళా మాకు ఆ కమ్యూనిటీ భవనాన్ని కట్టడానికి వేగంగా మా పిల్లలకు చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉంటుంది కాబట్టి అక్కడ రూమ్ కూడా మేమే కట్టుకుంటాం. కాబట్టి దయచేసి మాకు అటువంటి అవకాశం కట్టి చేయించాలని కోరి ప్రార్థిస్తున్నాం. ప్రభుత్వం తరఫున ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయని ఇంతవరకు జయంతిని ఇంతవరకు చేయలేదు డిక్లేరు. ప్రభుత్వ పరంగా ఆయన జయంతిని అమలు పరచాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై శ్రీకృష్ణదేవరాయ! జై శ్రీకృష్ణదేవరాయ! జై శ్రీకృష్ణదేవరాయ!
జై బలిజ! జై బలిజ! జై బలిజ!
నమస్కారం. ముందుగా క్షమించాలి, మధ్యలో 2-3 చోట్ల ట్రాఫిక్ జామ్. చూస్తే నాకు ఒక బాగా ఇష్టమైన నెంబర్, నాకు నా కార్ నెంబర్ కూడా అదే కాబట్టి ఇంకా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కృష్ణదేవరాయలు గారి గురించి ఇప్పుడు పిఎస్ఎం సారు అద్భుతంగా చెప్పారు. సార్ చెప్పిన తర్వాత ఇంకెవరు చెప్పినా కూడా ఇంకా చరిత్ర గురించి ఇంకా అంతకుమించి సబ్జెక్ట్ ఎవరు చెప్పలేరు. అయితే ఖచ్చితంగా రాయలు ఏలిన సీమ, రాయలసీమ రతనాల సీమ అని చెప్పనేసి మనందరికీ నానుడి ఉంది. శ్రీకృష్ణదేవరాయలు గారి పరిపాలనలో రత్నాలు రాసులుగా పోసి అమ్మేవాళ్ళు అని చెప్పారు. అంటే అంత సంపదని సృష్టించి ఒక అద్భుతమైన పరిపాలన కొనసాగించినటువంటి రాజుగా ఆయన మన భారతదేశం మొత్తం ఖ్యాతి గావించారు. ఆయన హయాంలోనే విజయనగర సామ్రాజ్యం దక్షిణాది మొత్తం అద్భుతంగా ముందుకు వెళ్ళి ఒక మంచి పరిపాలనా దక్షుడుగా, అలాగే ఆంధ్ర భోజుడు అనే బిరుదాంకితుడై ఆయన మహామంత్రి తిమ్మరసు సారథ్యంలో ఆయన యొక్క సూచనతోటి, అంటే ఒక తండ్రిగా, ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల్ని మహారాజును చేయటంలో ఆయనది కీలక పాత్ర. తిమ్మరసు గారిని ఆయన్ని ప్రేమగా అప్పాజీ అని చెప్పనేసి పిలుచుకుంటూ ఆయన సలహాలు సూచనతోటి దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని కూడా సువిశాలమైన విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించి అద్భుతంగా పరిపాలించిన వ్యక్తి. అలాగే కళల పట్ల విశేషమైన ప్రావీణ్యం, అలాగే అష్టదిగ్గజాలు, దాంట్లో మనం అంతా ఎంతో స్టోరీ చదువుకుంటాం. తెనాలి రామకృష్ణుడు. ఈరోజు ఇక్కడ చంద్రగిరి కోట దగ్గర కూడా మనకి దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా కనపడతాయి. ఇంకా చెప్పాలంటే నాకు మా కందుకూరు పేరు స్కందపురి సార్, స్కందపురి. మా కందుకూరు పేరు స్కందపురి. విజయనగర సామ్రాజ్య అధీనంలో అక్కడ ఉండేటటువంటి సామంతరాజు పరిపాలించేవాళ్ళు. మాది పామూరు రోడ్డు అంటాం, ఒక మెయిన్ రోడ్డు. దాంట్లో శ్రీకృష్ణదేవరాయలు వచ్చి వెళ్ళారు ఇక్కడి నుంచి ఈ ఈ ఈ రూట్ లో అని చెప్పిన కూడా మా దగ్గర కూడా చరిత్ర ఆనవాళ్ళు ఉన్నాయి. సో అటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి గురించి ఈరోజు మనం ఆయన జయంతిని ఇంత ఘనంగా జరుపుకోవడం సంతోషకరం. పేసం సార్ చెప్పినట్టు ఇందాక మన చంద్రబాబు నాయుడు గారు కూడా అటువంటి ఒక దక్షిణ భారతదేశం కాదు, భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గ నాయకుడి కింద ఎదిగారు. అటువంటి స్ఫూర్తిని మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకోవాలి. 100% ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి బలిజ కాపు సోదరులకు అందరికీ అండగా నిలబడిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పనేసి నేను సగర్వంగా తెలియజేస్తున్నా. ఎన్ని విమర్శలు వచ్చినా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులు ఇచ్చి ఎటువంటి పేదవాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో ఆ రోజు 2014 నుంచి 19 మధ్య ఎంతో సంక్షేమ కార్యక్రమాలు కాపు బలిజ సోదరుల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేయటం మనం అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వాళ్ళ ప్రాధాన్యత ఎక్కడా తగ్గకుండా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో నన్ను ఎప్పుడు ఆదరించారని చెప్పనేసి అని ఎంతో గర్వంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. 100కు 100% మొన్న 2024 ఎన్నికలు మన రాష్ట్రానికి కీలకమైన ఎన్నికలు. చంద్రబాబు నాయుడు గారికి బలిజ కాపు సోదరులు ఏ విధంగా అండగా నిలబడతారో, ఆయన ఏ విధంగా అభిమానిస్తారు, వాళ్ళ మనసు ఏ విధంగా ఉంటుందనే విధంగా మన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి నేను తోడుగా ఉన్నాను, ఒక తమ్ముళ్లాగా, శ్రీరాముడి వెంట లక్ష్మణ్ లాగా నేను తోడుగున్నానని చెప్పనేసి ఆనాడు అండగా నిలబడి ఒక స్ఫూర్తిని రగిలించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే స్ఫూర్తితోటి ఎటువంటి భేషజాలు లేకుండా ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం అని చెప్పనేసి ఆయన మాట్లాడి ఆయన ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారికి తోడుండి మొన్న జరిగినటువంటి కురుక్షేత్రం లాంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి సహకరించి ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ముందుకెళ్ళడానికి సహకరించినందుకు పవన్ కళ్యాణ్ గారు కూడా మనస్ఫూర్తిగా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కుప్పం నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పట్ల మీరు చూపించే ప్రేమాభిమానాలు ఇదే విధంగా ఉండాలి. రాబోయేటటువంటి రోజుల్లో 100కు 100% చంద్రబాబు నాయుడు గారి వెంట మన బలిజ కాపు సోదరులందరూ కూడా నడవాలి. ఆయన నాయకత్వంలో మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండేలాగా చూడాలని చెప్పి చూసుకునే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ, చిన్న చిన్న ఏమన్నా ఉంటే గ్యాప్స్ ఉండొచ్చు, కానీ కూర్చొని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లి, నేను పోయినసారి మీటింగ్ లో కూడా ఎలక్షన్ ఎన్నికల ముందు జరిగిన మీటింగ్ లో కూడా చెప్పాను, ఇక్కడ వేదిక మీద ఎంతో మంది, వేదిక ముందు ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి బలిజ కాపు సోదరులందరూ కూడా ఉన్నారు. మీరందరూ కూడా మీ సామాజిక వర్గంలో, మన సామాజిక వర్గంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు అంటే ఎవరైతే ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు P4 అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బంగారు కుటుంబం మార్గదర్శి అని చెప్పనేసి మీరు బాధ్యత తీసుకొని కొన్ని కుటుంబాలని అటు ప్రభుత్వ పరంగా ఏ విధంగా ఆ కుటుంబాలకు అండగా నిలబడాలి, ఇంకేదైనా సహాయం పార్టీ తరఫున ఏ విధంగా వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళ జీవితాలు బాగుపడే విధంగా మనం ఏ విధంగా కృషి చేయాలనే దాని మీద ఉన్న నాయకులందరూ కూడా దృష్టి పెట్టాలని చెప్పనేసి కొన్ని కొన్ని కుటుంబాల బాధ్యత కొంతమంది నాయకులు ప్రత్యేకంగా తీసుకొని అటువంటి వాళ్ళందరినీ కూడా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి బంగారు కుటుంబాల స్థాయి నుంచి వాళ్ళు మార్గదర్శకుల కింద ఎదిగే స్థాయికి మీరందరూ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకురావాలని తెలియజేస్తా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు మనకి మా కమ్యూనిటీ భవనం కోసం ఆల్మోస్ట్ 2.26 సెంట్స్ స్థలం ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా విలువైన భూమి ఈ రోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. దానికి సంబంధించి కూడా కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి కూడా అర్జెంట్ గా కావాలంటే కడా నిధుల నుంచే శాంక్షన్ చేసి 36 లక్షల రూపాయలు ఈ రోజు కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి చేయడం జరిగింది. దానికి చెప్తే అంత మిగతా వాళ్ళందరూ కూడా కృషి చేశారు, రిక్వెస్ట్ చేశారు. మా మంజు వెంటబడి వెంటబడి అది శాంక్షన్ అయ్యేదాకా నిద్రపోలేదు. కాబట్టి మంజు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గోపన్న కావచ్చు, సోము కావచ్చు, సత్యేంద్రన్న కావచ్చు, బాబన్న అందరూ, భారతి కావచ్చు, ఇంకా వేదిక మీద చాలా మంది ఎవరైతే ఆ సామాజిక వర్గంలో ఉండి అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరి కోసం పోరాడుతున్నారో, పనిచేస్తున్నారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఖచ్చితంగా అన్ని రకాలుగా సముచితమైన స్థానం, గౌరవం కల్పిస్తుందనే అంశాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, కమ్యూనిటీ భవనానికి సంబంధించి కూడా ఖచ్చితంగా త్వరలోనే దానికి సంబంధించిన శాంక్షన్ వచ్చే విధంగా కూడా పిఎస్ఎం సారు, నేను, సురేష్ అన్న, ఇతర పెద్దలందరూ కూడా కలిసి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులు, ఎందుకంటే ఒకరనుకుంటే అయ్యేటటువంటి పని కాదు. మా రూరల్ వెంకటేష్ అన్న ఉన్నాడు, అలాగే చలపతన్న కావచ్చు, కుప్పం రూరల్ మండలంలో డోర్ టు డోర్ అప్పుడు తిరిగి సమాచారం అంతా నోట్ చేసుకొచ్చి వాళ్ళు కృషి చేశారు. మా ఆర్ఆర్ రవణ, మణి, శాంతిపురం మణి కావచ్చు, మన ప్రభాకర్ అన్న కావచ్చు, అందరూ వేదిక మీద ఉన్న అనసూయమ్మ గారు కావచ్చు, సుగుణమ్మ గారు కావచ్చు, మహిళా మన చంద్రకళ కావచ్చు, అందరూ భారత్ లోకేష్ అందరూ పేరు పేరున అందరూ కూడా మరొకసారి ఎవరు?